ఉద్యమ నేత, తెలంగాణ సాధకుడు, బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి మరోమారు అనుచిత వ్యాఖ్యలు చేశారు. కులగణన, ఎస్సీ వర్గీకరణపై హైదరాబాద్ లోని గాంధీ భవన్ లో నిర్వహించిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ సందర్భంగా ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. సకల జనుల సర్వే లెక్కలన్నీ కాకి లెక్కలు, ఇస్తారాకుల లెక్కగట్టి ఇదే కరెక్ట్ అని కాకి లెక్కలు చెప్పిండు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సర్వేపై మాట్లాడే హక్కు కేసీఆర్ కు లేదు. సర్వేలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఆయన కొడుకు అసలు కేసీఆర్ కు తెలంగాణ సమాజంలో జీవించే హక్కే లేదు అంటూ దురుసుగా మాట్లాడారు. రాష్ట్రంలో సర్వేలో పాల్గొన్న వారంతా జనజీవన స్రవంతిలో ఉన్నోళ్ళు, సర్వేలో పాల్గొనని పదహారు లక్షల మంది జనజీవన స్రవంతిలో లేనోళ్ళు. వీరిలో ముందు వరుసలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, పోచంపల్లి అంతా ఉన్నారంటూ మాట్లాడి కేసీఆర్ కుటుంబంపై తన అక్కసు వెలక్కారు.
అంతకుముందు మాజీ మంత్రి తూళ్ల దేవేందర్ గౌడ్ రాసిన పుస్తకావిష్కరణ సభలో రేవంత్ మాట్లాడుతూ, ఈ రోజు చట్టసభల్లో మాట్లాడే వాళ్లకు ఎన్ని తిట్లు తిట్టావ్, ఎంత చెడ్డగా తిట్టావ్, ఎంత చండాలంగా మాట్లాడావ్ అనే పోటీ జరుగుతుంది. ఇది తెలంగాణ సమాజానికి మంచిది కాదు అంటూ సుభాషితాలు పలికి కొద్దిసేపటికే గాంధీ భవన్లో కేసీఆర్పై నోరు పారేసుకోవడంపై రాజకీయ వర్గాల్లో విస్మయం వ్యక్తమవుతోంది. రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ శ్రేణులతో పాటు కేసీఆర్ అభిమానులు, తెలంగాణ వాదులు భగ్గుమంటున్నారు.